Welcome to Purna's kitchen. ఈరోజు నేనండి చపాతీ పూరీల్లోకి ఎంతో రుచికరమైన పూరీ కూర ఇన్స్టెంట్గా ఫాస్ట్గా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. దానికి ఫస్ట్గా కుక్కర్ పెట్టి దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర తిరగ జీలకర్ర తిరగమాత గింజలు వేయాలండి. ఈ కూర చపాతీల్లో కానీ పూరీల్లో కానీ చాలా చాలా బాగుంటుందండి. తొందరగా అయిపోతుంది, నిమిషాల్లో చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. కుక్కర్లో కదా, అన్ని కూరగాయ ముక్కల ఇంగ్రీడియంట్స్, న్యూట్రిషన్ వాల్యూస్ కూడా బాగుంటాయి. ఈ కూర ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఇలా ఈ జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఫస్ట్ దాంట్లోకి కాస్త ఉల్లిపాయలు, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, బంగాళదుంపలు, టమాటాలు, క్యారెట్లు ఇవన్నీ వన్ బై వన్ వేసుకోవడమేనండి. ఎన్ని కూరగాయ ముక్కలు ఉంటే అన్నీ వేసుకోవచ్చు వెజిటబుల్స్. దీంట్లో ఫస్ట్ ఇప్పుడు ఇది వేగిన తర్వాత కాస్త కరివేపాకు, ఉల్లిపాయలు వేయండి. ఫస్ట్ వేయాలి, అన్నీ ఒకేసారి వేయకుండా కాస్త ఉల్లిపాయలు మగ్గాలి కదా, కాస్త ఉల్లిపాయలు ఫస్ట్ వేసి కరివేపాకు వేసి కాసేపు గరిటెతో కలియబెట్టండి. నెక్స్ట్ దీంట్లోకి ఒక నాలుగైదు రెబ్బల చిన్నుల్లిపాయలు, వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచి పక్కన పెట్టుకుని దాన్ని కాస్త ఇది కాస్త మగ్గిన తర్వాత ఉల్లిపాయల్ని కూడా, చిన్నుల్లిపాయల్ని కూడా దీంట్లో యాడ్ చేసేసేయండి. ఒక స్పూన్ వస్తుంది అది. ఒక ఐదారు రెబ్బల ఉల్లిపాయ చిన్నుల్లిపాయల్ని యాడ్ చేయండి. ఇది కాస్త మగ్గిన తర్వాత మిగతా వెజిటబుల్స్ వన్ బై వన్ వేద్దామండి. ఇప్పుడు ఈ వీడియోస్ని నేను లాంగ్ వీడియోస్ కూడా పెడుతున్నానండి. ఖచ్చితంగా చూసి నేను చే నేను చేసిన ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ ఛానల్ని. ఇలా ఈజీగా క్విక్గా అయిపోయే వంటల్ని మరిన్ని పెడతానండి. తప్పక చూసి నన్ను ఎంకరేజ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, అన్ని కూర ముక్కలు, బంగాళదుంపలు, టమాటోలు, క్యారెట్లు అన్నీ వేసేసి ఒకసారి ఇలా బాగా కలియబెట్టేసేయండి. కలియబెట్టిన తర్వాత ఒక కాస్త నానబెట్టి ఒక అరగంట ముందు నానబెట్టుకున్న సోయాబీన్స్, సోయా చంక్స్ని అందులో యాడ్ చేసేయండి. అవి కూడా చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఒక గుప్పెడు నానబెట్టుకుంటే ముక్కలు తరిగేప్పుడే కాస్త వాటిని కూడా నానబెట్టేసుకుంటే కూర రెడీ అయ్యేలోపు అవి కూడా కాస్త మగ్గుతాయి, బాగుంటాయి. అవి అవి కూడా దీంట్లో యాడ్ చేసేసారంటే మీల్ మేకర్ కూడా కాస్త మెత్తగా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి స్పైసీ పౌడర్స్ యాడ్ చేద్దామండి. ఒక half spoon garam masala, half spoon పసుపు, హాఫ్ స్పూన్ సాంబార్ పౌడరు, అలా వన్ బై వన్ యాడ్ చేసేద్దాము. పసుపు, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక half spoon sambar powder add చేసేసి ఒకసారి బాగా కలియబెట్టేద్దాము. గరం మసాలా, కుక్కర్లో చేయడం కదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుందండి కూర. సాంబార్ పౌడరు వేసి ఒకసారి బాగా పైనుంచి కిందకి కలియబెట్టేసేద్దాం. సారీ అండి, చేస్తుండగా కింద పడింది. ఇప్పుడిప్పుడే వీడియోస్ పెడుతున్నానండి. నేను చేసే రెసిపీస్ కనుక మీకు నచ్చుతాయనే నేను ఆశిస్తున్నాను. దీంట్లో ఒక వన్ కప్పు వాటర్ వేయండి. వన్ కప్ వాటర్ వేసి సాల్ట్ వన్ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి మళ్ళీ కలియపెట్టి one spoon one spoon salt వేసి బాగా ముక్కలకి పట్టేటట్టుగా ఒకసారి మళ్ళీ బాగా కలియబెట్టండి. కలియబెట్టిన తర్వాత కుక్కర్ లిడ్ పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ని టూ విజిల్స్ వచ్చే వరకు బట్టి పెట్టండి. టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి, ముక్కలు ఉడికిపోతాయి. టూ విజిల్స్ వచ్చాయండి, ఆవిరి కూడా పోయింది చూడండి. ఇప్పుడు ఈ రకంగా ముక్కలు చక్కగా ఉడికిపోయాయి. మనం ఇంకా ఒకసారి స్టవ్ వెలిగించి మళ్ళీ ఒకసారి ముక్కల్ని కలియబెడితే చూడండి, అది మెత్తగా పేస్ట్ అవ్వకుండా ముక్క ముక్క కంటుకోకుండా చక్కగా ఉడుకుతాయి. వీటిని ఇప్పుడు దీంట్లో ఏంటంటే కాస్త వాటరీగా ఉంటుంది కదా, కాస్త మనకి గరిటెజారుగా రావాలంటే ఒక రెండు స్పూన్లు శనగపిండి తీసుకుని లంప్స్ లేకుండా కొంచెం వాటర్ వేసి పేస్ట్ లాగా కలపండి. ఇఫ్ ఎవరికైనా శనగపిండితో డైజెస్టివ్ ఇష్యూస్ ఉన్నాయి, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయి, మాకు శనగపిండి పడదు అనుకునే వాళ్ళు ఏంటంటే కాస్త రెండు స్పూన్లు గోధుమ పిండి కూడా వేసుకుని చేయొచ్చండి. ఫ్లేవర్లో కానీ టేస్ట్లో కానీ ఎటువంటి తేడా ఉండదు. ఈ శనగపిండి ప్లేస్లో గోధుమ పిండి వాడుకోవచ్చండి శనగపిండి పడని వాళ్ళు. టేస్ట్లో మటుకు ఎటువంటి మార్పు ఉండదండి, చాలా బాగుంటుంది. మీరు ఎవరు గుర్తు కూడా పట్టలేరు, అంత బాగుంటుంది. శనగపిండి టూ స్పూన్స్ చేసి ఇలా పేస్ట్ లాగా చేసి ఈ కర్రీకి కూరకి కలిపేసేయండి. ఉండలు లేకుండా బాగా కలుపుకుని కూరలో కలిపేస్తే ఏంటంటే కాస్త చిక్కదనం వస్తుంది కూరకి. కాస్త చిక్కగా ఉందనిపిస్తే కాస్త నీళ్ళు మరి కాస్త నీళ్ళు కలుపుకోండి. ఈ కూర అండి ఎంత రుచిగా ఉంటుందంటే పూరీల్లో కానీ చపాతీలో కానీ కాస్త ఒక కప్పు తినాలనుకునే వాళ్ళు కూడా రెండు మూడు కప్పులు తింటారండి, అంత బాగుంటుంది కూర. నేను కాస్త కారము తక్కువ వేసి చేస్తున్నానండి. మీలో ఎవరికైనా బాగా కారం కావాలనుకుంటే ఇంకో రెండు పచ్చిమిరపకాయలు కానీ కారం ఇంకో స్పూన్ కారం కానీ యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి.
ఎంతో ఈజీగా అయిపోతుంది. చపాతీ పిండి తడిపి చపాతీ చేసేలోపు టూ మినిట్స్ కూడా పట్టదండి. ఎవరికైనా ఫాస్ట్గా అయిపోవాలనుకునే వాళ్ళు ఇలాంటి కర్రీని చేసుకున్నారంటే, ఈ జాబ్ హోల్డర్స్ కానీ, ఎవరికైనా టైం తక్కువగా ఉండి ఫాస్ట్గా అయిపోవాలి అని ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు కానీ, ఇలాంటి కూర కుక్కర్లో చేసేసుకున్నారంటే నిమిషంలో అయిపోతుందండి. ఎంతో రుచిగా ఉంటుంది. మీకు వెజిటబుల్స్ ఇంకా కావాలనుకుంటే క్యాప్సికము, పీజు ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ తక్కువ వేసుకుంటే పూరీ కూర మనం బయట రోడ్ సైడ్ చేస్తారు చూసారా, ఆ విధంగా ఆ ఫ్లేవర్తో చాలా బాగా వస్తుంది. మీరు తప్పకుండా ఈ కూర మీరు చేసుకుంటారని ఆశిస్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి ఈ కూర. చూడా చూసారా, చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో. చపాతీల్లోకి, పూరీల్లోకి చాలా బాగుంటుంది ఈ కూర. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు కనుక నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ ఇట్లు మీ Purna's kitchen. Thank you.